ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి. అనపర్తి మండలంలోని కూటమి నాయకులతో కలిసి అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో తిరంగా భారీ బైక్ ర్యాలీ. ఈ సందర్భంగా రామవరం నుంచి అనపర్తి వరకు జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ చేశారు. అనపర్తి రైల్వే స్టేషన్ నుంచి గాంధీ విగ్రహం వరకు జాతీయ జెండాలతో పాదయాత్ర చేపట్టారు. అనంతరం గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎన్డీఏ నాయకులు. అనంతరం అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ,
భారత్ మాతా కీ మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ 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 వందే మాతరం.
భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు.
భారత్ మాతా కీ భారత్.
ఈరోజు తిరంగ
భారతదేశం ప్రజానీకం వాళ్ళకి అనేక సంవత్సరాలుగా పార్టీకి అండగా నిలిచింది. అటువంటి కనీస కృతజ్ఞత లేకుండా ఇవాళ భారతదేశాన్ని, భారతదేశం పట్ల వారు చూపిస్తున్న కపట ప్రేమకి మనందరం ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ నాయకత్వం చేతుల్లో భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఉందో ఆ సమయంలో మాత్రమే భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడడం కోసం, భారతదేశాన్ని రక్షించడం కోసం ప్రయత్నం జరిగింది తప్పించి కాంగ్రెస్ పార్టీ ఉదాసీన వైఖరి వల్లే ఇవాళ పాకిస్తాన్ లాంటి దేశాలు ఇవాళ రెచ్చిపోయి భారతదేశాన్ని ఉగ్రవాద దేశంగా తయారు చేయడానికి వారి ప్రయత్నాలు వారు చేయడం జరిగింది. ఇప్పటికే ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక విధంగా ఉనికి చాటుకోవాలని ఇవాళ శతదా సహస్రదా ప్రయత్నం చేస్తా ఉంది. ఇవాళ భారతదేశం ప్రజానీకం మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీరు అనుసరిస్తున్న విదేశీ విధాంగ విధానాన్ని చూస్తా ఉన్నారు. మీకు మరలా భవిష్యత్తులో కూడా ఏనాడు అధికారం దక్కని విధంగా ఇవాళ మీరు ప్రయత్నం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే మీ స్వయం కృతాపరాధం వల్ల మూడు ఎన్నికల్లో ఘోర ఓటమిని చవి చూశారు. భవిష్యత్తులో కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఉనికి లేకుండా చేయడం కోసం ఇవాళ రాహుల్ గాంధీ గారి కంకణం కట్టుకుని ముందుకు వెళ్తా ఉన్నారు. ఇవాళ అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ ఆధ్వర్యంలో, ఇవాళ ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా ప్రతి గ్రామంలోనే ఈ తిరంగా ర్యాలీలు నిర్వహించాలి. హర్ ఘర్ తిరంగా పేరుతో ప్రతి ఇంటి పైన జెండా, జాతీయ జెండా ఎగరవేయాలనేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ బిక్కవోలు మండలంలో అధికారులు నిర్వహించిన ర్యాలీలో కూడా నేను పాల్గొనడం జరిగింది. రేపటి నుంచి ప్రతి గ్రామంలో ఈ తిరంగా ర్యాలీలు ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మన కూటమి నాయకులందరికీ విజ్ఞప్తి చేసుకునేది, గ్రామ గ్రామాన మీరు తిరంగా ర్యాలీలో పాల్గొని దేశభక్తిని చాటే విధంగా మీరందరూ ఈ కార్యక్రమాలు విజయవంతం చెయ్యమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి వాడు ఈ కార్యక్రమానికి విచ్చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రేపు ప్రతి ఒక్కరూ కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలు ప్రతి ఇంటి పైన జాతీయ జెండాను ఎగురవేసి మన దేశభక్తిని చాటి చెప్పే విధంగా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ మరొక మారు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా పదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు దేశభక్తిని పెంపొందించే విధంగా, దేశభక్తిని చాటే విధంగా అనేక కార్యక్రమాలకి పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మూడు రోజుల పాటు తిరంగా యాత్రలు నిర్వహించి పెద్ద ఎత్తున జాతీయ జెండాలు చేతబూని నాయకులు, ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని యాత్రలు నిర్వహించాలని, తదుపరి హర్ఘర్ తిరంగా పేరుతో ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో మనం చూసాం, ఎటువంటి భారతదేశాన్ని అస్థిరపరచాలనే శక్తులు తీవ్రంగా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ భారతదేశం ఆర్థిక వ్యవస్థలో ముందుకు పోతున్న దిశలో ఇప్పటికే ఒక నాలుగవ స్థానాన్ని ఆక్రమించింది. అతి తొందరలోనే మూడవ స్థానాన్ని ఆక్రమించే దిశగా ముందుకు వెళతా ఉంటే దాన్ని తట్టుకోలేని కొన్ని అగ్ర రాజ్యాలు భారతదేశాన్ని అస్థిరపరచాలని ఇవాళ భారతదేశం పైన రకరకాల ఆంక్షలు విధించడం జరిగింది. ఆ ఆంక్షలన్నింటినీ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తోసిరాజని ఈరోజు భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడడం కోసం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొన్నటికి మొన్న పాకిస్తాన్ ఏ విధంగా ఏ విధంగా ప్రవర్తించింది, వారిని ఏ విధంగా తుదముట్టించడం, ఉగ్రవాదాన్ని తుదముట్టించడం భారతదేశానికి సాధ్యపడింది అనే విషయం, ఇవన్నీ అవగాహన చేసుకుంటే ప్రతి భారతీయుడు ఇవాళ నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ప్రతి భారతీయుడు భారతదేశాన్ని కాపాడుకోవటం ప్రతినబూనాల్సిన అవసరం ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరికి దేశభక్తిని చాటే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ముఖ్యంగా దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకునేది ఒకటే, ప్రతి ఒక్కరికి దేశం ముఖ్యం. భారతదేశం యొక్క సమగ్రతని, సమైక్యతని కాపాడటమే ధ్యేయంగా పనిచేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయమని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, ఏదైతే రాహుల్ గాంధీ గారు లాంటి అపరిపక్వ నాయకులు ఉన్నారో, వారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో, ఆపరేషన్ సింధూర్కి ఏ విధమైన వక్రభాష్యాలు చెప్తా ఉన్నారో, ఇవాళ భారతదేశానికి ఇబ్బందులు కలిగించే దేశం పట్ల ఏ విధమైన ప్రేమ కలిగి ఉన్నారో అవన్నింటినీ కూడా ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా అందరికీ సవినయంగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు, కేంద్ర ప్రభుత్వం యొక్క పిలుపు మేరకు ఇవాళ దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మనం అనపర్తి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈ తిరంగా ర్యాలీని రామవరం నుంచి అనపర్తి వరకు మోటార్ బైక్ ర్యాలీతో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు విక్కి నాగేంద్ర గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ గారికి, జనసేన సమన్వయకర్త శ్రీ రావాడ నాగు గారికి, మిత్రులు పెద్దలు పడాల వెంకటరామారెడ్డి గారికి, వేదిక పైనున్న భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనపర్తి నియోజకవర్గ కూటమి శ్రేణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటీవల కాలంలో భారతదేశంలో జరుగుతున్న పరిస్థితుల్ని మనం చూసాం. మన దేశ ఉనికికి ప్రమాదం చేకూర్చే విధంగా శత్రు దేశాలు మనపైన దాడికి ప్రయత్నం చేస్తూ మనలో ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం కోసం, ఉగ్రవాదుల ద్వారా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదుల్ని ఇరవై నిమిషాల వ్యవధిలో వంద మందిని మట్టు పెట్టడం అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సమర్థత అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఒక్కటే గమనించండి, గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా కార్గిల్ యుద్ధం, ఆ రోజు కార్గిల్ యుద్ధం ద్వారా ప్రపంచానికి రక్షణ రంగంలో భారతదేశం ఎంత సమర్థవంతంగా ఉంది, సర్వసన్నద్ధంగా ఉంది అని ఆ రోజు చాటి చెప్పడం జరిగింది. మరలా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారత ప్రభుత్వం ఇవాళ పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాద శిబిరాల్ని ఒక్క ఇరవై నిమిషాల్లోనే మట్టు పెట్టడం ద్వారా భారతదేశం రక్షణ రంగంలో ఏ విధంగా సర్వసన్నద్ధంగా ఉంది, భారతదేశ సమగ్రతకు సమైక్యతకు భంగం వాటిల్లే పరిస్థితి వస్తూ ఉంటే భారతదేశం ఏ విధంగా ప్రతిస్పందిస్తుంది అనే విషయాన్ని ఇవాళ ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత మనది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ మనకు మద్దతుగా నిలిచాయి.
ఒక నాలుగైదు దేశాలు ఏదైతే పాకిస్తాన్కి మద్దతు పలుకుతా ఉన్నాయో ఆ దేశాలు తప్పించి ప్రపంచం అంతా మనకి మద్దతు పలుకుతా ఉంటే మన భారతదేశంలో ఉన్న ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఏ విధంగా మాట్లాడుతా ఉన్నారో మనం చూసాం. సాక్షాత్తు పార్లమెంటు వేదికగా వారు వక్ర భాష్యాలు చెప్తా ఉన్నారు ఆపరేషన్ సింధూర్ కొరకు. ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత సాక్షాత్తు పాకిస్తాన్ తోక ముడిచిన పరిస్థితిని మనం చూసాం. గతి లేని పరిస్థితుల్లో ఇవాళ దౌత్యం కోరి భారతదేశాన్ని శరణుజొచ్చి ఇవాళ వాళ్ళ ఉనికిని కాపాడుకునే పరిస్థితిలో పాకిస్తాన్ ఉంటే అటువంటి శత్రు దేశానికి వీళ్ళు మద్దతు పలకడం ఎంత హాస్యాస్పదం ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడో విదేశీ మూలాలు ఉన్న వ్యక్తులు ఇవాళ భారతదేశానికి వచ్చి భారతీయ సంస్కృతిని, భారతదేశం యొక్క సమగ్రతను సమగ్రతను కాపాడడం కోసం పోయి ఇవాళ ఈ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా.
భారత్ మాతాకి మాతరం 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 మాతరం. చాలా సంతోషం. ఈరోజు తిరంగ యాత్ర కార్యక్రమం రాష్ట్రంలోనే మొదటిసారిగా మన ఎమ్మెల్యే గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఈ మూడు పార్టీలు కూడా దేశభక్తి కలిగినటువంటి పార్టీలు. దేశభక్తి కలిగినటువంటి ఈ పార్టీలు కూటమిగా ఏర్పడి దేశభక్తి దెబ్బ ఏ విధంగా ఉంటుందో రుచి చూపించిన విధానం మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒక పిలుపిచ్చారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, పౌరులందరూ కూడా తమ తమ ఇళ్ల పైన జాతీయ జెండాను ఆగస్టు పదిహేను పురస్కరించుకొని, భారత స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల ఆగస్టు పదమూడవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు ఈ మూడు రోజులు కూడా హర్ ఘర్ తిరంగా అని చెప్పి ఒక కార్యక్రమం ఇవ్వడం. దానికి ముందు అంటే ఈ రోజు నుంచి ఆగస్టు పదవ తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండవ తారీఖు ఈ మూడు రోజులు కూడా దేశంలో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీలోనూ, ప్రతి మండలంలో కూడా తిరంగా యాత్రలు నిర్వహించాలని చెప్పి భారత ప్రధాని మన నరేంద్ర మోదీ గారి యొక్క ఆదేశాల మేరకు, వారి యొక్క పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ప్రియతమ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన మిత్రులైనటువంటి జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క అందరి సహకారంతో అద్భుతమైనటువంటి ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీని అంతటికీ కూడా ఒక్కటే కారణం, ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ఈ దేశ పౌరులందరూ కూడా దేశభక్తిని కలిగి ఉండాలని చెప్పి ఒక ఆలోచనని, ఒక దేశభక్తిని పెంపొందించాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తా ఉన్నాం. ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో చాలా పార్టీలు కంకణం కట్టుకొని ఉన్నాయి. దేశభక్తి కలిగినటువంటి భారతీయ జనతా పార్టీని కానీ, అలాంటి పార్టీతో జతకట్టినటువంటి ఇతర పార్టీలు, ఎన్డీఏ పార్టీలు అన్నింటినీ కూడా వారు ధ్వంసం చేయాలని, కించపరచాలని చెప్పి ఒక ఆలోచనతో ఎప్పుడు దేశభక్తి కార్యక్రమాలు చేసినా గానీ అందులో ఏదో ఒక ఏదో ఒక విషయాన్ని నెగిటివ్ గా ప్రచారం చేయాలని చెప్పి చేస్తా ఉంటారు. అవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంతో మన శత్రు రాజ్యమైనటువంటి, శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ ని రెండు మూడు రోజుల్లో గడగడలాడిస్తే అది తట్టుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ సింధూర్ అనేది ఒక బూటకం అని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎవరితో ప్రచారం చేస్తా ఉన్నారు? మన శత్రు రాజ్యమైనటువంటి చైనాతో కుమ్మక్కయ్యి, వేరే దేశాలతో కుమ్మక్కయ్యి ఈ దేశంలో ప్రజలందరూ కూడా ఐక్యమయ్యారు, దేశభక్తిని చాటుతూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఈ దేశం యొక్క ఈ దేశం యొక్క శక్తి యుక్తులన్నింటిని కూడా మిగతా అగ్రరాజ్యాలకు చూపిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీకి మాత్రం అది వంటకు పట్టలే, అతనికి ఇష్టపడలేదు. అలాంటి అలాంటి ప్రతిపక్ష పార్టీలు ఈ దేశంలో ఉన్నాయంటే చాలా బాధ అనిపిస్తా ఉంది. అందుకని ప్రజలారా, ఈ దేశ ప్రయోజనాలను కాపాడేది ఏ పార్టీ, ఈ దేశ ప్రజలకు దేశభక్తిని పెంపొందించేది ఎలాంటి పార్టీలు అని చెప్పి మీరు ఆలోచన చేయాలని చెప్పి రాబోయే రోజుల్లో కూడా దేశ ప్రయోజనాల కోసం దేశానికి అవసరమైతే మనం అండగా ఉన్నామని చెప్పి తెలియజేసే ఐక్యత చూపించేటటువంటి కార్యక్రమాలలో అన్నింటిలో కూడా ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి నాయకత్వం వహించినటువంటి పెద్దలు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నల్లమిల్లి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.